ఏమిటివాలా ఉన్నావు రాత్రి అంతా నిద్ర లేదా ఎక్కడ సీత రాత్రి రెండు గంటలు కూడా సరిగ్గా నిద్రపోవడం ఎందుకని ఎందుకంటే ఏమిటి ఈ ఫ్యాక్టరీ వర్కర్స్ తో చచ్చిపోతున్నా కాసేపు జీతాలు పెంచమంటారు బోనస్ లేవమంటారు ఈ రెండు చేసిన తర్వాత ఇంకేదో అంటారు చచ్చ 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 వీడతో వేగలేక చచ్చిపోతున్నా నువ్వు వచ్చేసావుగా ఇక నా బాధ్యత తీరిపోయినట్టు నేను హాయిగా నిద్రపోతాను సర్లారా రోజు పది సార్లు వస్తాడో ఇరవై సార్లు పోతాడో అస్తమానం ఎవరు తీసి వస్తాడు తిందాలా ఒక దండ ఖరీదు ఉంటుంది నాన్నగారి కోసం ఆ మాత్రం కూడా ఖర్చు పెట్టలేరా సరేనమ్మా ఇది నీకు అది కాదు నువ్వు లేని తెరవడం ఎందుకని తేడా లేచేసి అటువంటి ఉంచేసేసాను పిట్టికల కోసం గోళ్ళెట్టుంటాయి ఆ చెత్త ఇది అంతా ఇదంతా ఆ చెత్త ఏం చేస్తాను అర్థమైంది మావయ్య ఈ ఇంటి పరిస్థితి బాగా అర్థమైంది ఒకసారి పని వాళ్ళ తెలవండి చెట్లు చె నువ్వేం చేస్తావు కుడుతానండి నువ్వు అంకులు కడుగుతానండి నువ్వు కుక్కలు మేపుతానండి అంకుల్ ఎన్ని కుక్కలున్నాయి ఇప్పుడు ఎక్కడ ఉన్నాయా అయితే వీణ్ణి మేపుతున్నారన్నమాట నువ్వు అయితే హాస్పిటల్ పంపించండి నువ్వేం చేస్తావు తరుగుతానండి ఎవరిని పోర్లం నువ్వు బజార్కి వెళ్ళి సామాన్లు తెస్తానండి అయితే కమిషన్ బాగుంటుందా వంట చేస్తావా మీకలా తెలుసండి కనబడుతున్నావుగా అంకుల్ వీళ్ళందరినీ చూస్తుంటే ఉన్న దరిద్రం అంతా వీళ్ళ మొహాల్లోనే కనిపిస్తుంది వీళ్ళు ఇలాగే ఉంటే ఈ ఇంటికి లేని దరిద్రం కూడా పట్టుకుంటుంది నీట్ గా డిసిప్లిన్ గా లేకపోతే రేపటి నుంచి ఎవరు పనిలోకి రానక్కర్లేదు వర్కర్స్ నీట్ గా ఉంటేనే ఇంటికి గౌరవం ఐ వాన్ నీట్ అండ్ డిసిప్లైన్ వర్కర్స్ మైండ్ రేపటి నుంచి అంతా యూనిఫామ్ లో కనిపించాలి అంకుల్ వచ్చేటప్పుడు బయట బీడీ కాల్స్ నిలబడ్డాడే వాడి అకౌంట్ ఇమ్మీడియట్ గా సెటిల్ చేసి పంపించండి ఏంట్రా ఇక్కడ ఎండ బయలుదేరు అమ్మాయి గారు వచ్చింది కదా చూసేద్దామని వెళ్ళండి వెళ్ళండి మాత ఊరి నుంచి వచ్చింది రోజు నీ పనులు పీకేసింది నువ్వేదో ఏదో చేసి ఉంటావ్ తీసేసింది సరే మీరందరూ మంచి పని చేస్తున్నారు కదా వాటికి పట్టుకెళ్తున్నారు కదా ఎలా రైట్ தரேசம் ஏண்டாடுக்கப்பட்டு எந்த சூடூ அனு கட் ஏடிச்சா நீ மொக்கம் இது முந்திர கொட்டே கொட்டேமே நெத்தமரா இப்படி கம்மா அம்மா அங்கல் வெரி அங்கல் எடா அடி சேர்த்து ஏமீலை அங்கே கூட నువ్వేగా చెప్పా అందరూ యూనిఫార్మ్ లో ఉండాలి అని నేను చెప్పింది పని వాళ్ళకి అట్టి రెండు పనులు తీసేసేవా చచ్చా మీరు పని వాళ్ళే వాళ్ళు ఉంటారు ఎవరే బా కమా వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకోండి డ్రెస్ బాగులేదా అదొలా చూసి బాగున్నాను నేనే అనుకున్నాను అంకుల్ అంకుల్ మీరెప్పుడు సూట్లోనే కనిపించాలి ఓకే సూటా నాకు సిగ్గమ్మా నో అంకుల్ నాతో కి రావాలన్నా కాన్ఫరెన్స్ రావాలన్నా లోనేగా రావాలి వస్తారు వచ్చినా సరే మీరు అంకుల్ బావేడి నువ్వు ఊరి నుంచి వచ్చావు కదా డైమండ్ నెక్లెస్ సిల్లి ఏ నాకు పెట్టుకోవడానికి లేవనా ఇట్స్ మ్యాడ్ అంకుల్ వస్తే చెప్పండి ఇంకెప్పుడు ఇటువంటి వాటికి డబ్బు వేస్ట్ చేయొద్దని ఎస్ అంకుల్ నాకు నచ్చిన డైమండ్ సెట్ కొనాలంటే ఎంత అవుతుంది మినిమం ఫైవ్ లాక్స్ ఆ ఐదు లక్షలు చేతిలో ఉంటే గవర్నమెంట్ దగ్గర అప్పు తీసుకుని కోటి రూపాయల బిజినెస్ చేయించి వ్యాపారస్తులు ఎప్పుడు డైమండ్స్ కొన్ని ఇంట్లో దాచుకోరు అంకుల్ వ్యాపారంలో రూపాయిని రూపాయి పెంచడానికి ఉపయోగించాలి కానీ రూపాయిని దాచుకోకూడదు అంకు వైట్ బిజినెస్ అందుకే కదా అంకుల్ డాడీ నన్ను ఫోన్ పంపించి తగ్గించారు ఇట్స్ ఓకే మీరు వెళ్ళి చేంజ్ చేసుకోండి నిలబెట్టడం తప్ప వేరే పని లేదా మీకు వేరే పనులు చూడండి అమ్మగారు చాలా మేడం మిమ్మల్ని కలుసుకోవడానికి ఎవరో లేడీస్ ఇచ్చారు వెళ్ళి కూర్చోబెట్టు అలాగే మేడం వెండమ్మ కూర్చోండి ఏం లేదండి మేమంతా కలిసి అనాథ మహిళలకు ఒక ఆశ్రయం ఏర్పాటు చేశాం అంటే అంటే ఏముందండి భర్తను విడిచిపెట్టిన భార్యలకు భర్తే వదిలిపెట్టేసిన భార్యలకు విడాకుల కేసు కోర్టులో ఉండి కూడా తేలని వారికి బలవంతంగా వ్యవచార వృత్తుల్లోకి లాగబడిన వారికి పెండి కాకుండానే తల్లుడుగా మారిన వాళ్ళకి పెళ్లే ఇంకా పెళ్లి పొజిషన్ తెలియని వారికి వీరందరికీ ఒక నీడ కల్పించాలని ఈ ఆశ్రయం ప్రారంభించాం మీలాంటి వాళ్ళు పోషకులుగా ఉంటే మా సంస్థ కలకారం నిలుస్తుంది అంటే మీరు చెప్పిన వాళ్ళు కలకాలం అలాగే ఉండాలనా కాదనుకోండి వీళ్ళు పోతే ఇంకొకరు వస్తారేమోనని నేను వచ్చాను మీరు మళ్లీరమంటే మాకు ఏ ఏమంటే మేము చాలా బిజీ అండి ఉదయం వారింటి ఇంట్లో నుంచి బయటపడతాం మళ్ళా మేము ఇంటికి వెళ్ళేటప్పటికి రాత్రి పది పన్నెండు అవుతుంది ఇలా ఇంటికి రెండు సార్లు వెళ్లాం అనుకోండి పగలు రాత్రి మాకు ఇదే పని అవుతుంది ఐస్ ఉదయం ఆరు గంటలకు ఇల్లు విడిచిపెడతారా ఏర్తారు ఏ గుడ్ ఏం చెప్పండి ఎన్నో అనాథ కుటుంబాలు మా మీద ఆధారపడి ఉన్నాయి మరి మీ కుటుంబాలు ఎవరి మీద ఆధారపడి ఉన్నాయి అనాథుల మీద నేనో మా కుటుంబాలకేమండి మీకేం పెళ్లి పిడాకులు కాలేదా ఎందుకు కాలేదు మా పాటికి మేము వచ్చేస్తాం మా భర్తల పాటికి వాళ్ళ వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటారు పిల్లల్ని నాయ చూసుకుంటుంది వంట పని ఇంటి పని కుక్కు పని మనుషులు చూసుకుంటారు మాకేం పెద్దగా పనులుండవు మీరు మాత్రం దేశం మీద బలాదురుగా తిరుగుతూ ఉంటారు వా ఆడవాళ్ళగా ఈ మాట చెప్పడానికి సిగ్గనిపించటం లేదు మీకు అనాథులు దిక్కు లేని వాళ్ళు వాడి కాదు నిజం చెప్పాలంటే మీరు ముందు మీకు ఆశ్రమం పెట్టించుకోండి ఆడది పెళ్లి చేసుకునేది కాపురం చేయడానికి సాయంత్రం అయ్యేసరికి భార్య కళ్ళు భర్త కోసం ఎలా ఎదురు చూస్తూ ఉంటాయో అలాగే ఇంట్లో అడుగు పెట్టగానే భర్త కళ్ళు కూడా భార్య కోసం ఎదురు చూస్తూ ఉంటాయి వెయ్యి మంది ఆయాలు తినిపించినా తల్లి చెట్టు పెట్టిన ముద్దే బిడ్డకు తిండి భర్తని పిల్లల్ని అనాథులుగా వదిలేసి మీరు మాత్రం అనాథ సేవ చేయడానికి బయలుదేరారు నా బాధ్యత ఆడది దేశానికి ప్రధానమంత్రే కావచ్చు కానీ భర్తకు మాత్రం భార్య పిల్లలకు మాత్రం తల్లి అదే ఆడదానికి అర్థం చూడాలి ఉండండి మేడం ఏమిటి మిమ్మల్ని కలుసుకోవడానికి ఫ్యాక్టరీ వర్కర్లు వచ్చారు వస్తున్నారు నేను చెప్పి అలాగే మేడం సీత మమ్మల్ని ఇంత చేసిన మామయ్యను మేమే ప్రతిక్షణం మర్చిపోలేకున్నా ఉన్నాం అటువంటిది నువ్వు అసలు మర్చిపోగలవా మావయ్య మనకు లేకుండా పోవడానికి కారణం ఎవరో నీకు తెలుసా ఇప్పుడు నిన్ను కలుసుకోవడానికి వచ్చారే ఆ వర్కర్లే శ్వీత ఈ వర్కర్ల కోసం మావయ్య ఎన్నో చేశారు ఎన్ని చేసినా వాళ్ళకి తృప్తి లేదు అసలు వీళ్ళకే కాదు వర్కర్స్ ఈ ఒక్కరికి ఓనర్స్ మీద భయం కానీ భక్తి కానీ లేవు అఫ్ కోర్స్ అమెరికాలో ఎలా ఉందో నాకు తెలియదు కానీ ఇక్కడ మాత్రం ఇలాగే ఉంది వాళ్ళందరిది ఒకటే దృష్టి ఒకటే భావం మనం ఉండే మేడలు మనం తిరిగే కార్లు మనం కట్టుకునే బట్టలు మనం తినే తిండి అంతా వాళ్ళు కష్టపడి సంపాదించి పెడితే మనం అనుభవిస్తున్నట్లే వాళ్ళ అభిప్రాయం మేడం వాళ్ళంతా మీకోసం వర్కర్స్ కింటి దగ్గర పని లేదు ఆఫీస్ దగ్గరికి వచ్చి కలవమని ఇక్కడ కలవడానికి ఏం లేదు ఫ్యాక్టరీలో కలవంటున్నారు ఊరికే దండలనేసి వెళ్ళిపోతాం వీలు లేదన్నారు కదా ఏంట్రోయ్ ఏదురు వచ్చినట్టుంది ఎన్నాళ్ళ తర్వాత వచ్చింటారు వాళ్ళకుండే పనులు వాళ్ళకి ఉంటాయి కదా ఫ్యాక్టరీలోనే కలుద్దాం అలాగే దాంట్లో కొనుకుందిరండి కానీ దండలాక్కిండి యాదవ పని చేశానంటే యాదవ పని మీరు చేశారు కానీ మంచి పని వీళ్ళకి మంచి పని చెప్తే అర్థం అవుతారా వాసనం లేవా